హలో అందరికీ, welcome back to my channel sravs world. మొన్న దసరా హాలిడేస్కి గోల్డ్ షాప్కి వెళ్ళాము నా పట్టీలు అయితే ఎక్స్చేంజ్ చేయడానికి. నా పట్టీలు అయితే తెగిపోయినాయి ఓల్డ్వి, అవి ఎక్స్చేంజ్ చేసి న్యూ పట్టీలు అయితే తీసుకున్నాము. ఇవైతే కిడ్స్ బ్రాస్లెట్స్ అంట, టూ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. బాగున్నాయి కదా అని వీడియో తీసాను. అండ్ నెక్స్ట్ అయితే ఈ నెక్లెస్ అయితే బాగా నచ్చినాయి నాకు. ఇవి కూడా నైన్టీన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ బిలోనే ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి నెక్ సెట్స్. నెక్స్ట్ అయితే పట్టీలు అయితే చూస్తున్నాం మేము. ఇవన్నీ అయితే టూ నుంచి త్రీ తులాస్ లోపే ఉన్నాయి ప్రైస్, అంటే డైలీ వేర్కే కదా అని తక్కువ వెయిట్లో అయితే తీసుకుంటున్నాము. మరీ హెవీగా ఎందుకని, హెవీగా అయితే ఉన్నాయి ఆల్రెడీ నా దగ్గర, ఇలాగ లైట్ వెయిట్గా లేవని తీసుకుంటున్నాము. గోల్డ్ ప్రైస్ అయితే ఇంకా టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అయిపోతుందని కొంతమంది అయితే షాప్స్ దగ్గర అయితే క్యూ కడుతున్నారు. క్యాష్ పెట్టి ఎవరు కొనట్లేదు. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అందరూ పాత బంగారం ఇచ్చేసి కొత్తది తీసుకుంటున్నారు.
మేము వెళ్ళేటప్పుడు ప్రైస్ కూడా silver వన్ ఫిఫ్టీ త్రీనో ఎంతో ఉంది గ్రాము. ఇప్పుడైతే ఇంకా చాలానే పెరిగిపోయింది. అలానే గోల్డ్ కూడా అంతే. గోల్డ్ మేము వెళ్ళేటప్పుడు అయితే ట్వెల్వ్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్. ఇప్పుడైతే మినిమం థర్టీన్ థౌజండ్కి అయితే వచ్చేసింది ట్వంటీ ఫోర్ క్యారెట్స్. ఇంకా సో ఈ పట్టీలు అయితే సింపుల్గా అనిపించాయి, అందుకని ఇవైతే పెట్టుకుని చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇవైతే కొంచెం ఎక్కువ వెయిట్, ఇవైతే ఫైవ్ తులాస్ సిక్స్ తులాస్ అలా ఉన్నాయి. వెయిట్లో అయితే ఈ టైప్ అయితే ఆల్రెడీ యూస్ చేస్తాను, అందుకని తీసుకోలేదు. చైన్ టైప్లో ఉన్నాయి కదా లైట్ వెయిట్, అవే తీసుకున్నాను. ఇవి తీసుకోవడానికి అయితే నా పట్టీలు పాతవి ఇచ్చేసి, ఇంకా మా పెద్దోడు అయితే మొలతాడు మువ్వలు ఉంటాయి కదా, చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పెడతారు కదా, ఆ మువ్వలని నా పట్టీలు ఇచ్చేగా అప్పుడైతే తీసుకున్నాను ఇవి. silver ప్రైస్ కూడా చాలా పెరిగిపోతుంది గోల్డ్తో పాటు. ఇంకా అసలు గోల్డ్ కొనలేమేమో అనిపిస్తుంది. మనం గోల్డ్ కానీ silver కానీ ఎక్స్చేంజ్ చేసేటప్పుడు గోల్డ్ రేట్ అయితే ఫుల్ ఫుల్ ఇస్తారు, బట్ silver అయితే అలా కాదు, హాఫ్ రేటే ఇస్తారు. ఇంకా నా పట్టీలకి అయితే త్రీ థౌజండ్ అయితే కట్టారు. మా వాడు మువ్వలకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వేశారు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ రెండు పట్టీల్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదు. ఈ టూ పేర్స్ కూడా చాలా బాగా నచ్చినాయి నాకు. ఇంకా ఈ రెండిట్లు వెయిట్ అయితే వేయించామన్నమాట. ఇప్పుడు వెయిట్ అయితే చూసేద్దాం, వెయిట్ ప్లస్ ప్రైస్ కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయో. ఇంకా ఇవి ఫస్ట్ అయితే సన్నగా ఉన్నాయి కదా, అవైతే రెండున్నర తులాలు, ట్వంటీ సిక్స్ గ్రామ్స్. ఆ రోజు రేట్ అయితే one fifty four rupees, into చేస్తే ఫోర్ థౌజండ్ ఫోర్ రూపీస్. దానికి మళ్ళీ fifteen percent wastage, three percent G S T add చేస్తే four thousand seven forty rupees. సన్నగా ఉన్నాయి కదా ఆ పట్టీలు అనమాట, ఆ పట్టీల కాస్ట్. ఇంకా సెకండ్ అయితే సెకండ్ అయితే థర్టీ సెవెన్ గ్రామ్స్ అనమాట. ఇంకా మొత్తం సెకండ్ ప్రైస్ అయితే six thousand nine twenty rupees.
జిఎస్టీ, వేస్టేజ్ అవన్నీ యాడ్ చేయగా six thousand nine twenty rupees. ఇంక ఇవి అయితే మా పక్కనే ఓల్డ్ అనమాట. ఓల్డ్ మొత్తం క్యాలిక్యులేట్ చేయగా four thousand two hundred rupees అయితే వచ్చాయి. ఇంకా నేనైతే ఫస్ట్దే తీసుకున్నాను. రెండున్నర తులాస్ ఉంది కదా, అదే తీసుకున్నాను. ఇంకా మాకైతే ఈ ప్రైస్ మైనస్ చేయగా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి మేము. ప్రైస్ కొంచెం తగ్గించమంటే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ తగ్గించారు అంతే, అసలు తగ్గించట్లేదు. ఫైనల్గా మేము తీసుకున్నవైతే ఇవే అనమాట పట్టీలు. ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. డైలీ వేర్కి తీసుకున్నాను. అండ్ ఈ షాప్లో అయితే అసలు వీడియో తీయడానికి అయితే లేదు, వీడియో తీయనివ్వట్లేదు, నేను తెలియకుండా తీసాను అంతే. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.